హౌసింగ్ బోర్డు భూముల పరిరక్షణకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని, అంగుళం భూమి కూడా అన్యాక్రాంతం కావటానికి వీల్లేదని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. హౌసింగ్ బోర్డు భూములపై సచివాలయంలోని తన కార్యాలయంలో అధికారులతో సమావేశం నిర్వహించారు. హౌసింగ్ బోర్డు భూముల లీజు అగ్రిమెంట్లు, కోర్టు కేసులు, అద్దెలు తదితర అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. ఒకవైపు భూముల పరిరక్షణకు చర్యలు తీసుకుంటూనే మరోవైపు లీజు, కమర్షియల్, అద్దెలు, రెగ్యులరైజేషన్ తదితర అంశాలపై కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆదేశించారు. నిజాం కాలం నుంచి నూట పదిహేను సంస్థలకు హౌసింగ్ బోర్డు భూములను లీజుకు ఇవ్వటం జరిగిందని, ఇందులో ప్రధానంగా institutions, residentials, commercials, schools, temples తదితరులు ఉన్నాయని అన్నారు. ఏడు స్థలాలకు సంబంధించి కోర్టు కేసులు, అలాగే అద్దె బకాయిలు ఉన్నాయని అధికారులు మంత్రి గారికి వివరించారు. లీజు అగ్రిమెంట్ పునరుద్ధరణ చేసుకుని సంస్థలకు హౌసింగ్ బోర్డు తరపున లేఖలు రాసి వాటి రెగ్యులరైజేషన్ కు అవకాశం ఇవ్వాలని అధికారులకు సూచించారు.